రోజు మూడు అరటిపండ్లు తీసుకోవటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట. మరి ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. ప్రతిరోజు మూడు అరటిపండ్లు తీసుకోవటం ద్వారా గుండెపోటు రాకుండా ఉంటుందని తాజా అధ్యయనంలో తేలింది. బ్రిటిష్ ఇటాలియన్ పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. రోజు ఉదయం టిఫిన్కి ముందు ఒక అరటిపండు, మధ్యాహ్న భోజన సమయంలో ఒక అరటిపండు, రాత్రి భోజన సమయంలో మూడో అరటిపండు తినాలి. అలా చేయటం వల్ల శరీరంలో పొటాషియం శాతాన్ని తగ్గిస్తుంది. అలానే మెదడు మరియు రక్త సంబంధ రోగాలు ఇరవై ఒక్క శాతం వరకు నివారించవచ్చు అని ఈ అధ్యయనంలో తేలింది. ఇలా చేయటం వల్ల రక్తపోటు కూడా దూరం అవుతుందని తేలింది. పొటాషియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల ప్రతి సంవత్సరం గుండెపోటుతో మరణాల సంఖ్య పెరుగుతుందని తేలింది. రోజుకి మూడు అరటి పండ్లు తినటం వల్ల గుండెలో మంట తగ్గుతుందంట, బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుందంట, అలసట రాకుండా ఉంటుందంట, మన శరీరంలో వేడిని కంట్రోల్లో ఉంచుతుందంట, కిడ్నీల సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటాయంట. అంతేకాదు మీ బాడీకి మంచి ఎనర్జీ ఇస్తుందంట. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ అరటిపళ్ళను మనం ప్రతిరోజు తీసుకోక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.